కానీ ఎన్ని అధికారాలు ఉన్నాయి? గవర్నమెంట్ అధికారం ఉంది. రెండవది ఏంటి? వర్క్ ప్లేస్ అధికారం ఉంది. మూడవది ఏంటి? సంఘంలో అధికారం ఉంది. నాలుగవది కుటుంబంలో అధికారం ఉంది. ఆ అధికారమునకు నువ్వు లోబడుతూ, కష్టమైనా కానీ, కొన్నిసార్లు ఇష్టం లేకపోయినా కానీ నువ్వు ముందుకు వెళ్తూ ఉంటే దేవుడు తన యొక్క గ్రాండ్ ప్లాన్స్, ఓ అద్భుతమైనటువంటి ఆయన ప్రణాళికలను నీకు తెలియకుండానే నీ జీవితంలో నెరవేర్చుకుంటూ వస్తాడు. నేను అనుకున్నాను వీళ్ళు ఏదో ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి అక్కడికి వెళ్ళానని, కానీ నాకు తర్వాత అర్థమైంది దేవుడు ఇక్కడ నన్ను తీసుకొచ్చాడని. That's a beauty. నేను అనుకున్నాను ఇక్కడ ఏదో కష్టమైనటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి దీన్ని తప్పించుకోవడానికి అక్కడికి వెళ్ళామనుకున్నాము, కానీ దేవుడు అక్కడికి మమ్మల్ని పంపిస్తున్నాడన్న సంగతి మాకు తర్వాత అర్థమైంది. యోసేపు ఒక మంచి సిటిజన్గా దేవునికి లోబడ్డాడు. ప్రభు.